సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ వాళ్లకు ఎటువంటి అంటే ప్రత్యక్షంగా కానీ లేకుంటే పరోక్షంగా కానీ ఎటువంటి సహాయ సహకారాలు చేయవద్దు అని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలందరికీ కూడా హెచ్చరించడం జరిగింది సార్. వాళ్ళకి సహాయం చేస్తే పాముకు పాలు పోసినట్లే అని కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు దీని పట్ల అటు వైసీపీ వాళ్ళకు రియాక్ట్ అయ్యారు. సీఎం హోదాలో ఉండి ఇలా మాట్లాడడం సరికాదు, ఏదైనా ఉంటే రాజకీయ ఎలక్షన్స్ వరకే, ఆ తర్వాత అంటే వివక్షత చూపించకూడదు అందరి పైన అని చెప్పేసి వీళ్ళు కామెంట్ చేస్తున్నారు. మరి ఏ విధంగా చూస్తారు సార్ మీరు చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్?
చంద్రబాబు గారు క్యాడర్ని మెప్పించటానికి, అంటే అవతల పార్టీ పట్ల నేను శత్రుపూరిత వైఖరితో వ్యవహరిస్తున్నాను అని బలంగా తన పార్టీ కార్యకర్తల మనసుల్లో ముద్ర వేయటానికి ఏదో శ్రమించి ఒక స్టేట్మెంట్ ఇచ్చేశాడు. కానీ నిజానికి అలా మాట్లాడకూడదు. ఎందుకంటే రాజకీయ అభిప్రాయాలు స్టాటిక్గా ఉండవు, మారతాయి. గిరీశం గారు అన్నట్టు ఒపీనియన్స్ మార్చుకునేవాడు పొలిటీషియన్ కానేరాడు అన్నాడు ఆయన. అలాగా ఈ వ్యవహారంలో కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశంలో పుట్టలేదు. తెలుగుదేశం పార్టీకి వ్యతిరేక ప్రకటనలు వీరు చేసి ఉన్నారు గతంలో. పార్టీ అధిష్టానం ఆదేశిస్తే తెలుగుదేశం పార్టీ అధినాయకుడు అయినటువంటి మా మామగారి మీద పోటీకి సిద్ధం అనే ప్రకటన ఇప్పటికీ లైవ్లో ఉంది పేపర్లలో. కాబట్టి అప్పటి అభిప్రాయం అది, ఇప్పటి అభిప్రాయం ఇది అనుకోవాలి తప్ప, ఇప్పుడు చాలామంది గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ అధినాయకుడు అంటే వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారిని, ఆ తర్వాత పార్టీ పగ్గాలు తన చేతిలోకి తీసుకున్న చంద్రబాబు నాయుడు గారిని చాలా బలంగా విమర్శించిన వాళ్ళు ఎంతమంది వచ్చి ఇక్కడ ఉన్నారు. ఆయన క్యాబినెట్లో మంత్రులుగా ఉన్నారు. నాదెండ్ల మనోహరు కాంగ్రెస్ పార్టీలో ఒక గౌరవనీయమైన పరిస్థితిలో వైఎస్ రాజ్యంలో ఆయన వ్యవహరించిన టైంలో ఆయన కూడా ఎన్నికల్లో తెలుగుదేశానికి వ్యతిరేకంగా మాట్లాడాడు కదా. తెనాలి నియోజకవర్గంలో ఇప్పుడు నీ క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు కదా. నీ క్యాబినెట్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ మిమ్మల్ని, మీ కుమారుణ్ణి ఎన్ని తిట్టాడు 2019 ఎన్నికల్లో? ఆ బయట్లన్నీ ఉన్నాయి కదా యూట్యూబ్లో లైవ్లోనే. మరి వాళ్ళ మీద కేసులు ఏం పెట్టట్లేదు, వాళ్ళకి సహాయం చెయ్యొద్దు అనే నిర్ణయాలు నువ్వేం తీసుకోలేదు. అంటే నీతో నడిచే వాళ్ళకి, నీతో లాలూచీ పడ్డ వాళ్ళకి, నీకు అవసరం ఉన్న వాళ్ళతో ఒకలా మాట్లాడతావా?
దీన్ని ఒక ఫినామినాగా మార్చేసి ఒక సిద్ధాంతంగా మార్చేసి చెప్తావా? ఆయన ఏమి చిన్న స్థాయిలో లేడు, పార్టీ అధినాయకుడిగా ఉన్నాడు. ఇప్పుడు ఉండి పక్క పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని చేర్చుకుంటున్నారుగా మీరు. మోపిదేవి వెంకటరమణ వాళ్ళందరూ ఎక్కడున్నారు ఇప్పుడు? వారు నిన్నటిదాకా ఎక్కడున్నారు? అక్కడ ఉండగా ఏం మాట్లాడారు? కాబట్టి రాజకీయాలలో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. అందుకని ఎక్కడ ఏ రోటి దగ్గర ఆ పాట అన్నట్టుగా ఏ పార్టీలో ఉంటే ఆ మాట మాట్లాడతారు. ఒక పాత ఇది ఉంది సెయింగ్, అంటే ఒక విపరీతంగా కొడాలి నాని లెవెల్లో రెచ్చిపోయి పార్టీని క్రిటిసైజ్ చేసినటువంటి ఒక నాయకుడికి ఆ పార్టీలో పునఃప్రవేశానికి ఆహ్వానం అందుతుంది. ఆహ్వానం కాదు, అతను చేరాలి అనుకున్నప్పుడు అతని కోరిక నెరవేర్చడానికి ఇక్కడ సిద్ధపడతారు. సిద్ధపడ్డప్పుడు పార్టీలో కొంతమంది వ్యతిరేకిస్తారు. ఏమిటిది, నిన్నటిదాకా మన దారుణంగా మాట్లాడాడు, అతన్ని ఎలా మీరు ఓకే చేస్తారు అన్నప్పుడు ఆ పార్టీ అధినాయకుడు చెప్పాడట, అతను ఎక్కడుంటే అక్కడ ఆ స్థానానికి ఆపోజిట్లో ఎవరుంటే వాళ్ళ మీద ఎటువంటి ఎథిక్స్ లేకుండా మీద పడిపోతాడు, అలాంటి వాళ్ళు ఒకళ్ళు కావాలి మనకి, అతను వస్తారన్నాడు. అతన్ని ఇక్కడ కూర్చోబెడితే వాళ్ళని తిడతాడు. తిట్టడం అనేది అతనికి ఉన్నటువంటి జ్ఞానము, అతనికి ఉన్నటువంటి బలము. ఆ బలాన్ని మనకు అనుకూలంగా మనం వాడుకుందాం. మొన్నటిదాకా ఆ పార్టీలో ఉన్నాడు కాబట్టి వాళ్ళు మనకు వ్యతిరేకంగా వాడుకున్నారు. ఇప్పుడు మన పార్టీలోకి వస్తే అతను వాళ్ళకు వ్యతిరేకంగా అద్భుతంగా పనిచేస్తాడు కాబట్టి వాడుకుందాం. అంటే ఇతని క్రెడిబిలిటీ ఏమిటి సమాజంలో అనేది కాదు, అక్కడ మాట్లాడతాడా లేదా అన్నది ఒకటే పాయింట్. కాబట్టి ఇలాగే రిక్రూట్మెంట్లు అన్నీ జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు మిమ్మల్ని ఆ రోజున తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవటానికి రామారావు గారు పూనుకున్నప్పుడు వద్దండి, అతను ఎన్నికలకు ముందు చాలా మాట్లాడాడు అని చెప్పిన వాళ్ళు ఉన్నారుగా. ఉన్నప్పటికీ నో చెప్పి మిమ్మల్ని తీసుకొచ్చి కర్షక పరిషత్ చైర్మన్గా కూర్చోబెట్టాడు ఆయన. ఆ కూర్చోబెట్టిన తర్వాత దానికి సంబంధించి అనవసరంగా చేశాను అని చివరి రోజుల్లో ఆయనే పశ్చాత్తాపడ్డాడు కదా. సో ఎవరు ఎవరికి వారు వారు కరెక్ట్ అంతే, సిద్ధాంతీకరించకూడదు. ఇప్పుడు జరుగుతున్నవి కక్ష సాధింపు చర్యలు అనుకోవటానికి ఇలాంటి స్టేట్మెంట్లు కూడా కారణం అవుతాయి. అంటే సహాయమే చేయొద్దన్నవాడు ఉపేక్షిస్తాడా లోపలేయకుండా అని ప్రజలు అనుకోవటానికి ఆస్కారం కలిగించేటువంటి ప్రకటనలు ఇవి. కాబట్టి తనని తానే ఒక విచిత్రమైన సెక్టేరియన్ విలన్గా ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. ఈ సెక్టేరియన్లని, ఈ తరహా ధోరణి ఉన్న వాళ్ళని ప్రజలు డెమోక్రటిక్గా ఆలోచిస్తారు వీళ్ళని అనుకోరు. ఇలా అనుకోకపోతే ప్రమాదం చంద్రబాబుకి, తెలుగుదేశానికి. కనీసం చాలా విశాల దృక్పథం ఉన్నట్టుగా నటించండి.
ఇప్పుడు మొన్న కక్ష సాధింపు జరిగిన సందర్భంగా చాలామంది ఇదేదో కక్ష సాధింపు అంటున్నారు, కానీ వాళ్ళు మాట్లాడిన మాటలు వింటే ఎంత కడుపు మండుతుందో వినండి. అసలు ఇంత దాకా భరించగలగటమే చాలా గొప్ప విషయం. వాళ్ళు ఇంట్లో పర్సనల్ వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ గురించి మాట్లాడారు, ఇది ఎంత దారుణం అని చాలామంది వ్యాఖ్యానాలు చెప్పారు అధికార పార్టీ నుంచి. అయితే అదే సమయంలో వాళ్ళు ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, అయ్యా మీరు కూడా పర్సనల్ లెవెల్కి వెళ్ళి మాట్లాడారు భారతి గారి గురించి, దానికి సమాధానం కూడా చెప్పాలి కదా మీరు అని వాళ్ళు అడుగుతున్న దానికి మళ్ళీ సమాధానం ఉండదు. వీళ్ళ వైపు నుంచి చూసింది మాత్రమే న్యాయం, వీళ్ళకి అన్యాయం జరిగితే దాన్ని అడ్డుకోవటమే న్యాయం అనుకునే బాపతు. అందుకని చంద్రబాబు గారు అలా మాట్లాడటం అనేది ఖచ్చితంగా ఖండించదగ్గ అంశం. అది ఓవర్ యాక్షను. క్యాడర్ని తృప్తిపరచాలి అనేటువంటి ఒక దీనిలో ఉన్నాడు, ఒక సెంటిమెంట్. ఆ సెంటిమెంట్ కోసమే ఈ అరెస్టులు జరుగుతున్నాయి. వాళ్ళలో ఆ మనోస్థైర్యాన్ని నిలబెట్టడానికి మనం వాళ్ళ అంతు చూస్తాం అని వీళ్ళు ఎన్నికలకు ముందు సవాళ్లు విసిరిన వాళ్ళ సాటిస్ఫై చేయడం కోసం ఇవన్నీ మాట్లాడుతున్నాడు, ఈ పనులన్నీ చేస్తున్నాడు ఆయన. కానీ ఇవి లాంగ్ రన్లో ఇబ్బంది కలిగిస్తాయనేది ఒకటి గుర్తుంచుకుంటే ఆయన ఇవి చేస్తేనే గెలుస్తామని.